అగ్రరాజ్యం america లో మరోసారి కాల్పులు కలకలం రేపాయి. న్యూయార్క్ నగరంలో బ్రోంక్స్లోని సబ్వే స్టేషన్లో ఓ దుండగుడు పలువురిపై కాల్పులకు తెగబడ్డాడు. ఈ ఘటనలో ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు. ఒకరు మృతి చెందినట్లు స్థానిక మీడియా రిపోర్టులు పేర్కొన్నాయి. ఇద్దరు టీనేజర్ల మధ్య వాగ్వాదమే కాల్పులకు కారణమని పోలీసులు తెలిపారు. అయితే ఏ విషయమై వారి మధ్య వాగ్వాదం జరిగిందో తెలియదని చెప్పారు. మొత్తం పది రౌండ్ల కాల్పులు జరిగినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. తొలుత నాలుగవ నెంబర్ రైల్లో ప్రారంభమైన గొడవ rail Mount Eden Avenue station చేరుకున్న తర్వాత పెద్దదైందని, ఇంతలో ఒక వ్యక్తి తుపాకీ తీసి కాల్పులు జరిపాడని న్యూయార్క్ పోలీసులు తెలిపారు. సీసీటీవీ ఫుటేజ్ పరిశీలిస్తున్నామని, దర్యాప్తు జరుగుతోందని చెప్పారు.